Hello my dear family members, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు మన షన్ను పాపకి అన్నప్రాసన అనమాట. I'm so excited తను ఏం పట్టుకుంటుంది అని. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఏం పట్టుకుంటే పెద్దయ్యాక కూడా అదే చేస్తారు అండ్ వాళ్ళకి అదే ఇంట్రెస్ట్ ఉంటుంది అని చెప్తారు కదా. సింపుల్ గా ఈ రోజు ఇంట్లోనే చేసుకుంటున్నాము, ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ తో. యాక్చువల్లీ ఇది అమ్మాయి అయితే సిక్స్ మంత్స్ ఫైవ్ డేస్ కి, అబ్బాయి అయితే సిక్స్ మంత్స్ సిక్స్ డేస్ కి చెయ్యాలి అని అంటారు కదా. ఆల్రెడీ మేము తనకి మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్లో చేశాము. ఈ రోజు మళ్ళీ మేము సెకండ్ టైం చేస్తున్నాము. అప్పుడు తనకి అసలు పాకడం కూడా రాలేదు. వాళ్ళ డాడ్ పుష్ చేస్తుంటే బ్యాక్ సైడ్ నుంచి కష్టం మీద పట్టుకోవాలా వద్దా అంటూ వాటిని పట్టుకుందనమాట. సిక్స్త్ మంత్ లో తను ఏదైతే పట్టుకుందో టెంపుల్లోని, మళ్ళీ మేము సెవెంత్ మంత్ లో సెలబ్రేషన్స్ పెట్టుకున్నప్పుడు కూడా సెకండ్ టైం కూడా సేమ్ తను అదే పట్టుకుందండోయ్. మన షన్ను పాప ఫస్ట్ స్వీట్ పరవన్నం పట్టుకుంది, తర్వాత గోల్డ్ పట్టుకుంది, అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ గా ఏం పట్టుకుంది అనుకుంటున్నారు? బుక్ పట్టుకుంది. సో మన Shannu baby foodie, gold lover and she a topper. Already మన షన్ను పాపకి సిక్స్త్ మంత్ లోనే ఒకసారి సెలబ్రేట్ చేసామని చెప్పాం కదండి మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్లోని. సో ఇప్పుడు మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. సో అప్పుడు సేమ్ జెరాక్స్ కాపీ ఇప్పుడు కూడా సేమ్ అదే పట్టుకుందండి. చాలా మంది పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ గా పట్టుకుంటారు కదండి ఫస్ట్ టైం కి అండ్ సెకండ్ టైం కి, కానీ మన షన్ను పాప మాత్రం సేమ్ యాజ్ it is గా అవే పట్టుకుంది. సో నేను చాలా ఎక్సైట్ గా ఉన్నా, తను ఏం పట్టుకుంటుంది, సెకండ్ టైం ఏమైనా డిఫరెంట్ గా పట్టుకుంటుందా అని చెప్పి చాలా ఇదిగా చూస్తున్నాను. కానీ లేదండి, తను యాజ్ it is గా ఫస్ట్ టైం ఏదైతే పట్టుకుందో సెకండ్ టైం కూడా సేమ్ అలానే పట్టుకుంది. ఆ సో ఇదేనండి మన షన్ను పాప అన్నప్రాసన వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షన్ను బేబీ పిక్స్ కొన్ని పోస్ట్ చేస్తున్నాను, లైక్ చేయండి. జర ఆగుండ్రి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.